Welcome to ANR tutorials. RRB NTPC group D 100 days time టేబుల్లో DAY 25 యొక్క షెడ్యూల్ చూద్దాం. డే 25కి అంటే మనకి ఈరోజు రీజనింగ్ నుంచి 2 చాప్టర్స్ నేను సెలెక్ట్ చేశాను. ఇవి ఆల్రెడీ డే 23లో, డే 24లో ఈ టాపిక్స్ పైనే మనం ప్రిపేర్ అయ్యాము. కాకపోతే చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ కాబట్టి ఈ రోజు రివిజన్ కింద వేసుకోవచ్చు మనం దీన్ని. సో డే 25లో ఎన్టీపీసీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, గ్రూప్ డికి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు, బోత్ ఇద్దరు కూడా, లేకపోతే రెండింటికి కామన్ గా ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కూడా రీజనింగ్ నుంచి సిరీస్ అండ్ మిస్సింగ్ నెంబర్స్ అనే టాపిక్స్ ని క్షుణ్ణంగా చేయండి. అన్ని మోడల్స్ ని ప్రాక్టీస్ చేయండి. ఆల్రెడీ మీరు గతంలోనే ఈ క్వశ్చన్స్ అన్ని చేసి ఉంటే మళ్ళీ ఒకసారి రివిజన్ చేయండి. చూడగానే అది ఏ మోడలో తెలిసేటట్టు ఉండాలి. ఆ విధంగా ప్రిపేర్ అయితేనే మీకు సపోజ్ కి రెండు టాపిక్స్ లో నుంచి 5 క్వశ్చన్లు వచ్చినాయి అనుకోండి, సరిగా ప్రిపేర్ అయిన వాళ్ళకి సరిగా ప్రిపేర్ అయిన వాళ్ళకి తేడా ఎక్కడ ఉంటుందో తెలుసా? సరిగా ప్రిపేర్ అయిన వాళ్ళు ఈ 5 క్వశ్చన్లని దాదాపు 3 నిమిషాల్లో సాల్వ్ చేయగలుగుతారు. సరిగా ప్రిపేర్ అవ్వని వాళ్ళు, అంటే పై పైన ప్రిపేర్ అయిన వాళ్ళు ఈ 5 క్వశ్చన్స్ సాల్వ్ చేయడానికి మినిమం 7 నుంచి 8 నిమిషాలు తీసుకుంటారు. ఎందుకంటే ఇవి కొద్దిగా సింప్లిఫికేషన్ టైప్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి, సరిగా తొందరగా ఐడియా రాదు. ప్లస్ ఆ 5లో కూడా 5 చేయలేరు, మళ్ళీ వాళ్ళు ఒక 3 4 చేయగలుగుతారు. సో మీకు ఇక్కడ 4 మార్కులు, సారీ వాళ్ళకి మీకు 4 నిమిషాల టైం అనేది డిఫరెన్స్ ఉంటుంది. సో సక్సెస్ రేట్ అనేది ఇక్కడే చూసుకోవచ్చు మీరు. సో ఇటువంటి చాప్టర్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తే మిగతా వాళ్ళని ఎలిమినేట్ చేసి మీరు అందరికంటే ముందుండే స్థాయిలో ఉంటారు.